ఇందులో ఏమంటుందంటే కొలని దోపరికి గొబ్బిళ్ళు. గొబ్బిళ్ళు అంటే తెలుసా? ఇది పండగ నెల కదా, ఇంటి ముందు గొబ్బెమ్మలు పెడతారా ఎవరన్నా? పెట్టేవాళ్ళు చేస్తారా? ఓ తిప్పాలి ఇలాంటప్పుడు అవి పెట్టాలి, గొబ్బెమ్మలు పెట్టాలి. గొబ్బెమ్మలు అంటే తెలుసా? ఓన్లీ పేడ ముద్దలు అనుకోకండి, గోపీభామ, దాన్నే షార్ట్ కట్ లో గొబ్బెమ్మ అంటారు. గోపీభామ అందుకే పువ్వులు అవి పెడతాం, బొట్లు అవి పెడతాం, అంటే గోపికలే వచ్చేరు అని. కొలని దోపరికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో, కొండ గొడుగుగా గోవులగాచిన కొండుగ శిశువుకు గొబ్బిల్లో. ఎవరైనా ఈయన ఏమెత్తాడు కొండ? ఆ కాబట్టి ఈ కొండనెత్తిన వాడే ఇప్పుడు మన తిరుమల కొండ పైన ఉన్నవాడు. అన్నమయ్య ఎవరిని చూసి పాట పాడాడు? వెంకటేశ్వర స్వామిని చూసి. తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఎవరు? ఆ అందుకనే అన్నమయ్య ఏం పాడాడంటే, చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు, చేరి యశోదకు శిశువితడు. ఇలా మనం పాటలు పాడేసుకుంటే అన్ని చెప్పుకోలేము, కొంచెం వాడు. ఈ ఈ కృష్ణుడు తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఒకరే, వేరే కాదు. మనం వేరే అనుకుంటాం కదా, కాదు. ఇప్పుడు నీ పేరు ఏం పేరు?
హర్షిత.
హర్షిత. రేపు పొద్దున్న ఏం పేరు? రేపు కూడా అదే పేరు. కానీ రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు నీ డ్రెస్ వేసుకో, స్కూల్ డ్రెస్ వేసుకో, అప్పుడు కూడా నీ పేరు అదే కదా, చూడటానికి వేరేగా ఉంటాం, అవునా? అలా వెంకటేశ్వర స్వామి అంటే ఎవరు? కృష్ణుడే. వాళ్ళ అమ్మ పేరు ఏంటి? కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరు యశోద. యశోద పాపం పెంచింది, కానీ ఒక్క పెళ్లికి కూడా కృష్ణుడు మెసేజ్ వాట్సాప్ చేయలేదు, ఒక్క పెళ్లి కూడా చూడలే. అందుకని ఏంటి ఆయన, నేను పెంచాను కదా, నేను మీ అమ్మను కదా, నన్ను ఒక్క పెళ్లి కూడా పిలవలేదు, ఒక పెళ్లి నా కోసం చేసుకోరా అన్నాడు. అన్నది యశోద. అంటే అమ్మ ఇప్పటికే చాలా మంది అయిపోయిందే, పదహారు వేల రెండు మంది, ఇంక మళ్ళీ ఇప్పుడు పెళ్ళిళ్ళు అంతా వద్దు, నువ్వే మళ్ళీ వస్తా నీ కోసం, నీ కోసం నేను మళ్ళీ వస్తా, అప్పుడు నువ్వే దగ్గర నుండి పెళ్లి చెయ్యి అన్నాడు. ఆ యశోద ఏమై వచ్చింది ఇప్పుడు? వకులాదేవిగా వచ్చింది. ఆలగడ్డ దగ్గర వక్కిలేరు అని ఒకటి ఉంది, అది వకుల నది అన్నమాట. అయితే ఈ వకులాదేవే యశోద, ఆ కృష్ణుడే వెంకటేశ్వర. కాబట్టి మనం ఎవరన్నా అందుకే ఏమంటాము, తిరుమల వెళ్తే క్యూ లైన్లో ఏమంటారండి? గట్టిగా
గోవింద.
ఎవరు ముందు చెప్పింది? ఎవరు? భలే హర్షిత. గీత మీకు హ్యాండ్ హర్షిత.
తనకిచ్చి కూర్చోగలరు. వెరీ. కాబట్టి కృష్ణుడు అంటే గోవిందుడు. ఆయన కొండను ఎత్తినప్పుడు ఏడు రోజుల పాటు అలా పట్టుకుంటే ఆయనకి ఆ బిరుదు వచ్చింది, గోవిందా అని పిలిచారు. గోవిందా గోవిందా గోవిందా. కాబట్టి మనం అందరం కూడా ఈ చిన్న జీవితాన్ని సంతోషంగా గడపాలి, సరదాగా గడపాలి. అలా గడపాలంటే సంకీర్తన మన జీవితంలో ఉండాలి. సంకీర్తన అంటే సమ్యక్ కీర్తన, అందరూ కలిసి మనం పాడుకున్నాం కదా, అందరూ కలిసి భజన చేస్తే అని పాడుకున్నాం కదా. కాబట్టి అందరూ కలిసి ఉండాలి, సుఖంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. చనిపోయిన వెంటనే ఈ శరీరం ఇక్కడ వదిలేసి ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలి. ఆయన దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచన ఉంటేనే ఆయన దగ్గరికి వెళ్ళగలం. అందుకని ఆయన ఎప్పుడు స్మరిస్తే ఆయన దగ్గరికి వెళ్తాం. ఆ స్మరించడానికే మంత్రం అని చెప్పారు. అందరూ ఒకసారి one two three Hare Krishna Hare Krishna చెప్పండి. గోవిందా. కాబట్టి మీరు అందరూ రోజు మంత్రాన్ని జపం చేయండి. ఉదయం పూట సూర్యుడికి ఓ నమస్కారం చేయండి. ఈ ఊరిని చక్కగా చూసుకోండి. అందరూ రాముని వారము మాకేమి విచారము, తండ్రి నీవే మాకు ఆధారము, ఆధారము నీదే భారము అన్నారు రామదాసు గారు. మాకెందుకు భయం? ఆ ఎవడుస్తే ఏమవుతుంది? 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 ఎవడు భయపడాలి? ఎవడుస్తే పిరికివాడు భయపడాలి, భక్తులు కానివాడు భయపడాలి. మనం మామూలు భక్తులమా? మహాభక్తులం కదా. అవునా? భక్త తుకారంలో నాగభూషణం టైం భక్తులు కాదు కదా, భక్తులు మహాభక్తులు అంటాడు. అలా కాదు కదా మనం. అందుకని రాముని వారము మాకేమి విచారము, రామా నీదే భారము, నీవే మాకు ఆధారము, ఇలా అప్పగించాలి. దీన్నే శరణాగతి అంటారు. అంటే తొడగొట్టడం అని మనం సినిమాలో చూస్తాం కదా. అసలు రామదాసు గారు ఇంచుమించుగా ఆయన కీర్తన ద్వారా తొడగొట్టారని చెప్పాలి. ఏమన్నా తెలుసా? శ్రీరామనామం మరువం మరువం శ్రీరామనామం మరువం మరువం సిద్ధమయమునకు వెరువం వెరువం సిద్ధమయమునకు వెరువం వెరువం శ్రీరామనామం మరువం మరువం సిద్ధమయమునకు వెరువం వెరువం. గోవిందుని వేళ కొలుతాం కొలుతాం, గోవిందుని వేళ కొలుతాం కొలుతాం, దేవుని గుణములు తలుతాం తలుతాం, శ్రీరామనామం మరువం మరువం, సిద్ధమయమునకు వెరువం వెరువం. అంటే ఏంటంటే దాని అర్థం?
ఎవరికి భయపడము, శ్రీరామనామం
మేము శ్రీరామనామం తలుస్తాం కాబట్టి యముడు వస్తే మేము భయం లేదు, మాకు భయం వాడిపోతే భక్తుడు కాని వాడిపోతుంది.
భయం లేదు.
కాబట్టి మీరు ఎప్పుడు చక్కగా మూడు విషయాలు మర్చిపోకండి. కట్టు చెప్పండి, బొట్టు, జుట్టు. అప్పుడే లేకపోతే ఏం పని ఏం కదా. అందుకని మనం కట్టుబాటుని మీరకూడదు. మనం అందరం కూడా మన పూర్వీకుల నుంచి వచ్చిన సాంప్రదాయం ఏంటి? బొట్టు పెట్టుకోవడం, గుడికి వెళ్ళడం, అమ్మ నాయనకి కాళ్ళకు మొక్కడం, పెద్దలు కనపడితే మొక్కడం. ఏదన్నా ఎవరైనా పొరపాటు మనం నడుస్తున్నామండి, ఎవరికో కాలు తగిలింది అంటే ఏం చేయాలి? ఇలా అనుకుంటాం కదా, మన కాలు అలా తగిలితే ఎందుకు అనుకుంటాం ఇట్లా? అందులో కూడా దేవుడు ఉన్నాడు కదా, వాళ్ళలో కూడా దేవుడు ఉన్నాడు కదా. అందుకని అది మనం పాట విన్నామా, ఆయన పేరేంటి? తనికెళ్ళ భరణి గారు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు, ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఇక్కడ ఎందుకు చెప్పామంటే ఈ పాట మనం అందరం కూడా చక్కగా జీవిస్తూ మన పూర్వీకులు ఇచ్చిన విధానం నుంచి పక్కకి వెళ్ళకూడదు. ఇప్పుడు ఎవరికైనా నీ దగ్గర ఉన్న ఆటో ఇచ్చేసి నీకు ఆల్టో కార్ ఇస్తా ఉన్నావు అనుకో, మంచి ఆఫరే కదా. ఆటో ఆల్టో ఏది బెటర్? ఆల్టో బెటర్. ఆల్టో ఇచ్చేసి ఇన్నోవా ఇస్తా అన్నారు బెస్ట్ ఆఫరే. ఇన్నోవా కూడా ఇచ్చి ఫార్చునర్ ఇస్తాను అనుకో, ఇంకా మంచి ఆఫరే. ఫార్చునర్ కూడా ఇచ్చేసి లాండ్ క్రూజర్ ఇస్తాను అనుకో, ఇంకా మంచి ఆఫర్ కదా. అది కూడా ఇచ్చేసి హెలికాప్టర్ ఇస్తాను అనుకో, ఇంకా మంచి ఆఫర్. ఏదైనా ఒక్కొక్కటి రాను రాను పైకి వెళ్ళాలి. ఏడు తర్వాత ఎనిమిది, ఏడు తర్వాత ఐదు, సెవెన్ తర్వాత ఎంత అంతే కదా. సెవెన్ తర్వాత సిక్స్ రాదుగా, ఫైవ్ రాదుగా. మనం అలా పైకి వెళ్ళాలి. ఇంతకుముందు బొట్టెట్టుకుని ఇప్పుడు బొట్టు తీసేసి, ఇంతకుముందు పూలు ఎట్టుకుని ఇప్పుడు పూలు తీసేసి, ఇంతకుముందు స్నానం చేసి ఇప్పుడు స్నానం మానేసి, ఇంతకుముందు పండగ చేసుకుని ఇప్పుడేమో పండగ మానేసి, ఇంతకుముందు ఇంతకుముందు పుణ్యాత్మలు అనుకుని ఇప్పుడు పాపాత్మలు అనుకుని, ఇంతకుముందు గుడిలో తీర్థం తాగి ఇప్పుడేమో రక్తం తాగి, రాను రాను ఎదగాల కింద పోవాలా. కాబట్టి ఎవరైనా గొర్రెల కింద మారితే వాళ్ళంతా కిందకి వెళ్ళారని అర్థం. గొర్రెలు అంటే తెలుసా? తెలుసా? గొర్రెలకి ఎవరో తెలుసా? ఎవరో చెప్తారు, నాన్న చెప్తారు. ఏ పేరు నీ పేరు? సుదర్శన్. ఇప్పుడు చేస్తారు ప్రదర్శన. పట్టుకో, చెప్పు. గొర్రెలు అంటే ఏంటో చెప్తారు, చెప్పు.
మంచి పాట కూడా పాడుతున్నాడు, మంచి పాటలు కూడా పాడతాడు.
పాటలు సింగరం. ఇప్పుడు మీరు చూపించకండి ఫింగరం. గొర్రెలు అంటే ఏంటి చెప్తాను నాకు చెప్పు. చెప్పునా? గొర్రెలు అంటే ఏంటి చెప్పు. ఏం చెప్తా అంటే ఇప్పుడు చెప్ప రేపా?
చెప్పరా, నీకు తెలిసింది చెప్పు.
గొర్రెలు అంటే ఏంటి? ఏంటి ఎంతసేపు చెప్పు.
చెప్పే పర్లే చెప్పు.
గొర్రెలు అంటే ఏంటి?
తెలిసింది చెప్పు నాన్న.
నీకేం తెలుసు చెప్పు.
తెలిసింది చెప్పు. నీకేం తెలిసింటే చెప్పు. ఏం తెలిసిందో చెప్పురా.
అమ్మా వీడే గొర్రె ఏంటంటే నువ్వు గొర్రెవా? నువ్వు గొర్రెవా? నువ్వు మనిషివా? మరి గొర్రె గురించి చెప్తాను నాకు చెప్పు. సరే పోనీ, చిన్న బిడ్డ కూర్చో. నాన్న, గొర్రె అంటే బొర్రలేంది, వన్ వర్డ్ అంతే. గొర్రె అంటే బొర్రలేంది. ఇప్పుడు ఒక గొర్రె ఒక కొండ మీద దూకింది అనుకోండి, వెనకాల యాభై గొర్రెలు ఏం చేస్తాయి? అసలు దూకొచ్చో లేదో తెలియదు దానికి, లేకదు, ఓన్లీ దూకడమే, లేకడం ఉండదు, దూకడమే ఉంటుంది. మన వీడియో కూడా చూడవచ్చు. అంటే దాని బుర్ర ఉండదు, వాడదు, గుడ్డిగా చేసుకుపోతూ ఉంటుంది. అలాంటి గుడ్డి బ్యాచే గొర్రె బ్యాచ్. అంటే వాళ్ళు ఆలోచించరు, అయ్యో ఇంటి ముందు దీపం, ఇంట్లో దేవుడు దీపం పెట్టేవాళ్ళం, దీపం నుంచి పాపం బ్యాచ్కి వెళ్ళిపోయాం, బొట్టు ఎట్టేవాళ్ళం, బొట్టు తీసి నెత్తిన గొడ్డేసుకుని పాపులము మేము థూ నువ్వు పాపి ఏందిరా? పాపి ఎట్లా అవుతావు నువ్వు? ఇది పుణ్యభూమి, ఇది కర్మభూమి, ఇది దేవభూమి, ఇది ఋషి భూమి, ఇది జ్ఞానభూమి, ఇది ధర్మభూమి, ఇది కర్మభూమి. ఇక్కడ పుణ్యాత్మలు పుట్టిన భూమి ఇది, ఋషులు పుట్టిన భూమి ఇది, అన్నమాచార్యులు పుట్టిన భూమి ఇది, అన్నపూర్ణాదేవి వెలసలిన భూమి ఇది. ఇలాంటి చోట పుట్టి మన అమ్మ అంటే బోల్డు మంది పేర్లు చెప్పగలం. గుళ్ళో తీర్థం తాగారా? తీర్థం తాగాలి మనిషి పుట్టినందుకు. శ్రీరామంకి ఏమిస్తారు? పానకం, అది తాగాల. ధనుర్మాసంలో ఒక వారం పోతే ఇంకా ఒక ఐదారు రోజుల తర్వాత కూడారై ఉత్సవం అని వస్తుంది, ఇరవై ఏడో తారీఖు ఎప్పుడు కూడారై ఉత్సవం, ఇరవై ఏడు అంటే ఇరవై ఏడు పాసురం. కూడారై ఉత్సవంలో ఏం చేస్తారు? పాయసం చేస్తారు. ఆ పాయసాన్ని ఇక్కడ పోస్తే ఇక్కడ దాకా వచ్చే అంత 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 తాగ తాగాలి. గోదాదేవి కోరుకుంటారు. అంత కాబట్టి కొంతైనా ప్రసాదం. మనం పానకం తాగితే మంచిది, తీర్థం తాగితే మంచిది, పాయసం తాగితే మంచిది. రక్తం తాగడం ఏంటిరా? నువ్వు పిశాచేదిరా? ఇప్పుడు ప్రసాదం దేవుడు పెట్టింది తినాలి, అవునా? కానీ దేవుణ్ణి ప్రసాదంగా తినేస్తారా? అది అదే మా వాడి రక్తము మా వాడి మాంసము అంటుంటారు. తెల్ల లేతే రక్తం మాంసం, రక్తం పిశాచాల బ్యాచ్. ఇప్పుడు ఒక మంచి అమ్మ అన్నారు అనుకోండి, సీతమ్మ, డొక్క సీతమ్మ, లేదా అన్నపూర్ణమ్మ, ఇలా బోల్డు మంది తల్లులు, మన తల్లులు, ఓ జా ఝాన్సీ లక్ష్మీబాయి, ఆదర్శవంతంగా బతకాలి. ఇప్పుడు ఏ మతమైనా అమ్మ లేకపోతే మనం లేంగా, అమ్మ లేకపోతే మనం లేం కదా. మరి మనం అందుకే మొట్టమొదటి ఏం చెప్తుంది వేదం? మాతృదేవో భవ,
మాతృదేవో
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
పితృదేవో
అంటే అర్థం ఏంటండి? ఎవరన్నా చెప్పండి, అర్థం ఏంటి? ఎవరన్నా చెప్తారా?
తల్లి తండ్రి తల్లి తండ్రి గురువు దైవం.
మోహన్ కాకుండా ఆమె చెప్తారు. ఏం పేరు
మధులత మధులత.
ఏదో మీకు మొదలు తల్లి కొంగు తల్లి కొంగు గీత మీకు మొదలు వెరీ తల్లి తండ్రి గురువు దైవం ఒక ముక్కలో చెప్పిందే. ఇలాంటి తల్లులు కదా మనకు కావాలా? అంతేగాని మన కొరకు ఒకడు వచ్చను, ఒకడు సచ్చను, రక్తము కార్చను. ఏందిరా ఎండిపోయిన శవం చూసి ఏంది ఇన్స్పిరేషన్? నేను తెల్లారి ఏడ్చేదా ఇన్స్పిరేషన్ అంటే? ఇన్స్పిరేషన్ అంటే అల్లు సీతారామరాజు చూసి రావాలా? మన కోసం ఎవరైనా చచ్చారంటే అది అల్లూరి సీతారామరాజు. ఓ భగత్ సింగ్ మన కోసం రక్తం కార్చారంటే ఓ సుభాష్ చంద్రబోస్, వాళ్ళు హీరోలు. ఓ ఆజాద్ చంద్రశేఖర్, వాళ్ళు హీరోలు. ఇప్పుడు ఏదో దేశంలో ఏదో తప్పు చేస్తే ఒక వ్యక్తిని కుక్కలు కొట్టినట్టు కొట్టి గాడిద మీద ఊరేగించి మూసి ఇద్దరు దొంగలతో వేలాడదీశారు. మనకేంటి అంటున్నారు? మనకేంది అసలు? మనకేం సంబంధం చెప్పండి? ఇప్పుడు మంచోడో చెడ్డోడో మనకు సంబంధమే లేదు. వాళ్ళ ఊళ్ళో దొంగతనం చేశాడో, వాళ్ళ ఊళ్ళో ఇంకో పని చేశాడో, కొట్టారు, ఒకడు కొట్టినట్టు ఊసారు, సిలువ వేసారు, ఇంకోటి మనకేంటి? మన కోసం ఎవడు చేశాడు? వాళ్ళు ఓ భగత్ సింగ్, ఓ వీరపాండి కత్తి బ్రాహ్మణ, ఓ కుమ్మర ఓబమ్మ, రోకలు పట్టుకుని నూట యాభై మంది ఈ తురుష్కుల్ని ముష్కరులు చెప్పారు. అలాంటి గొప్ప గొప్ప వాళ్ళు పుట్టిన దేశంలో పుట్టి ఒక ఎండిపోయిన శవాన్ని గాడ్ అనుకుంటున్నావు అంటే నువ్వెంత మ్యాడ్, చేసేవాడు ఎంత ఫ్రాడ్. ఆలోచించాలా వద్దా? ఆలోచించకపోతేనే గొర్రె. అందుకని గొర్రె బతకూడదు, బుర్ర వాడాలి. మనం వీరులకు వారసులం, ధీరులకు వారసులం. ఎంత గొప్ప వాళ్ళు పుట్టారు నీ నేల మీద. వీరాది వీరులు పుట్టారు, సంగీత రసజ్ఞులు పుట్టారు, గొప్ప మునులు పుట్టారు, కవులు పుట్టారు, గాయకులు పుట్టారు, నాయకులు పుట్టారు. అసలు ఎవడు పుట్టాడో తెలియదు మనకెందుకు? అందుకని మీకు ఎప్పుడైనా మైండ్లో పిల్లలో ఏ పచ్చ పిల్ల ప్లీజ్, మీకు ఎప్పుడైనా అన్ని మతాలు ఒకటే అని పిచ్చి ఆలోచన ఏదైనా ఉంటే వాళ్ళని అడగండి, మీ మతంలో మంచి అమ్మ ఉందా? మంచి అమ్మ అడగండి. ఎవడైనా భూమి మీద ఎవడైనా ఎవడైనా నాకు ఎలాంటి అమ్మ ఉండాలి అంటే ఎవరితో పోల్చి చెప్తాడు? సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి వాతాత్మజ
వాతాత్మజ సౌమిత్రి వైనతేయ రిపుమర్దన తాత భరతాదులు సోదరులు మా ఓ మనస.
ఇలా అందుకునేవాడు కదా కావాలి మాకు. అద్భుతం అద్భుతం.
తిరుమల గాయకుడు స్వామి, తిరుమల గాయకుడు.
తిరుమల గాయకుడు మా ఊరు నాయకుడు. వెరీ హ్యాపీ వెరీ హ్యాపీ.
పుంగనూరు నుంచి మేము.
పొంగు నుంచి వచ్చారా? సంతోషం, చాలా సంతోషం. ఎల్లున్నారు వెంకట. మీకు అర్థమైందా? ఎవరెవరిని నా బంధువులు నా స్నేహితులు అని చెప్పారు త్యాగరాజ స్వామి వారు. రాముడు నాకు తండ్రి, సీతమ్మ నాకు తల్లి. వైనతే రిపుమర్ధన. వైనతేయుడు అంటే ఎవరు? గరుత్మంతుడు, వినతపుత్రుడు. వీళ్ళంతా నాకు బంధువులు, స్నేహితులు, తమ్ముళ్ళు అని ఎవరితో ఆయన బంధుత్వాన్ని కలుపుకున్నారు? అది మన స్థాయి. అంతేగాని అసలు ఎవడు పుట్టాడో తెలియదు. ఎవరైనా భూమి మీద పెళ్లికి ముందే ఓ పిల్లోని కన్నదాన్ని మన అమ్మకు పోల్చుకోగలమా? అంటే అక్రమం కదా అది. అక్రమాన్ని దానికి మళ్ళీ దేవుడు అని మర్చిపోయి ఆలోచించండి అన్న, ఆలోచించండి. రాముడు ఎప్పుడు పుట్టాడు? రామాయణంలో చెప్పారు, పన్నెండు నెలలు వాళ్ళ అమ్మ కడుపులో ఉండి ద్వాదశే మాసే అని చెప్పారు. మరి కృష్ణుడు ఎప్పుడు? కృష్ణుడు ఎప్పుడు? శ్రావణ బహుళాష్టమి. మన దగ్గర రామాయణంలో భాగవతంలో ఎవిడెన్స్ ఉంది. పోనీ కృష్ణుడు పండక్కి అంటే కృష్ణాష్టమికి, రాముడు పుట్టినరోజు శ్రీరామనవమికి ఎక్కడైనా రక్తపాతం ఉంటుందా? మరి వీళ్ళు చేసుకునే ఒక్క పండక్కే లేకపోతే రెండు పండగలకి కోట్ల జంతువులు చావాల్సిందే. మనం తులసమ్మ చుట్టూ తిరుగుతాం, రావి చెట్టు చుట్టూ తిరుగుతాం, ఉసిరి చుట్టూ తిరుగుతాం. అలా తిరిగితే హే ఏంట్రా ఈ రోజుల్లో అంటాడు. ఈడు బతికున్న చెట్టు కొమ్మ కొట్టేసి దాన్ని అక్కడ పెట్టి దాన్ని లైటింగ్ పెట్టి కిస్మిస్.